స్కూటర్ ఒకటి కొనివ్వండి ఎలక్ట్రిక్ స్కూటర్ ఎలక్ట్రికల్ ఈవీ స్కూటర్ ఒకటి కొనివ్వండి ఇంట్లోనే చార్జ్ చేసుకుంటాడు తిరుగుతాడు నీకు ఈవీ స్కూటర్ కూడా ఇమంటాను ఎలక్ట్రికల్ది దాన్ని అయితే నేను ఇంట్లోనే చార్జ్ చేసుకోవచ్చు ఖర్చు కూడా తక్కువ ఉంటుంది ఇమీడియట్ కొనిస్తాను రెండు మూడు రోజులు తెప్పిస్తారు టచ్ లో ఉంది నువ్వేం చదువుకున్నావు క్లాస్ టెన్త్ క్లాస్ చదువుతున్నావా ఇప్పుడు ఏం చేస్తున్నావు ఖాళీ సార్ ప్రస్తుతానికి ఏం చేయలేకపోతున్నాను ఇంట్లో కూర్చుంటున్నాను సార్ ఇంటర్మీడియట్ ఎందుకు పోలేదు అంటే ఇంకో పరీక్ష ఉందని ఆగాను సార్ ఇంకో పరీక్ష ఉంది సార్ చదువుకోవాలి కదా పట్టుదలగా ఉండాలి నీకు ఆరు వేల రూపాయలు వస్తుంది నీకు వస్తుంది సార్ ఆరు వేలు వస్తాం ఇప్పుడు ఏం కావాలంటావు ఏమన్నా చేయడానికి నాకు భయ ఎక్కడికైనా దూరాలు వెళ్ళినప్పుడు బ్యాటరీ పెండి సార్ ఇతనికి కూడా ఒక ఈవీ స్కూటర్ కొని ఇచ్చేయండి సో దట్ నేను ఈవీ స్కూటర్ కొని ఇమ్మంటాను నువ్వే చార్జ్ చేసుకొని నువ్వు వెళ్ళొచ్చు నేను చేయమంటాను ఇంటర్మీడియట్ పాస్ కావాలి బాగా చదువుకోవాలి నువ్వు పైకి రావాలి నీకు చదువుకోవడానికి కావాలి నేను చేస్తాను స్కూటర్ ఒకటి కొండి ఎలక్ట్రిక్ స్కూటర్ ఎలక్ట్రికల్ ఈవీ స్కూటర్ ఒకటి కొనివ్వండి ఇంట్లోనే చార్జ్ చేసుకుంటాడు తిరుగుతాడు నీకు ఈవీ స్కూటర్ కొనేమంటాను ఎలక్ట్రికల్ది దాన్ని అయితే నేను ఇంట్లోనే చార్జ్ చేసుకోవచ్చు ఖర్చు కూడా తక్కువ ఉంటుంది ఇమీడియట్ కొనిస్తాను రెండు మూడు రోజులని తెప్పిస్తారు టచ్ లో ఉండి నువ్వేం చదువుకున్నావు టెన్త్ క్లాస్ టెన్త్ క్లాస్ చదువుతున్నావా ఇప్పుడు ఏం చేస్తున్నావు ఇప్పుడు సార్ ఇంట్లో కూర్చుంటున్నాను సార్ ఇంటర్మీడియట్ ఎందుకు పోలేదు అంటే ఇంకో పరీక్ష ఉందని ఆగాను సార్ ఏమో పరీక్ష ఉంది సార్ చదువుకోవాలి కదా పట్టుదలకు ఉండాలి నీకు ఆరు వేల రూపాయలు వస్తుంది నీకు ఆరు వేలు వస్తాం ఇప్పుడు ఏం కావాలంటావు నువ్వు ఏమన్నా చేయడానికి నాకు బై ఎక్కడికైనా దూరాలు బ్యాటరీ బెండి సార్ ఈవీ స్కూటర్ కొనిచ్చేయండి సో దట్ నేను ఈవీ స్కూటర్ కొని ఇవ్వమంటాను నువ్వే చార్జ్ చేసుకొని నువ్వు వెళ్ళచ్చు నేను చేయమంటాను ఇంటర్మీడియట్ పాస్ కావాలి బాగా చదువుకోవాలి నువ్వు పైకి రావాలి నీకు చదువుకోవడానికి ఇంకా నేను చేస్తాను